హరే కృష్ణ. భవిష్యోత్తర పురాణంలో పౌష్య శుద్ధ ఏకాదశి వివరాలు ఉన్నాయి. ఈ ఏకాదశి వివరాలు ధర్మరాజు కోరితే కృష్ణుడు చెప్పారు. ఈ ఏకాదశికి ఉన్నటువంటి పేరు, దీన్ని ఎలా ఆచరించాలి, దీనికి ఉన్నటువంటి కథ ఏదైనా ఉందా కృష్ణ అని చెప్పి ధర్మరాజు అడిగితే కృష్ణుడు చెప్పారనమాట. ధర్మరాజా, ఈ పౌష్య శుద్ధ ఏకాదశిని పుత్రద ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి ప్రత్యేక చెప్తాను విను. ఏంటంటే, భద్రావతి అనే ఒక నగరం ఉండేది. అక్కడ సుకేతుడు, శైవ్య అనే భార్యాభర్తలు ఉండేవారు. ఈ సుకేతుడు ఆ నగరానికి రాజుగా వ్యవహరించేవాడు. అయితే వీరికి సంతానం లేదు. ముఖ్యంగా సుకేతుడు పుత్ర సంతానాన్ని కోరుకుంటున్నాడు. అసలు సంతానమే లేదు. దాంతో భార్యాభర్తలు ఇద్దరు కూడా చాలా విచారంగా ఉండేవారు. ఒకరోజు భగవంతుణ్ణి మౌనంగా ప్రార్థించుకున్నాడు. నేను గత జన్మల్లో ఏదో తప్పులు చేసుంటాను, పుణ్యం సరిగా చేసి ఉండను, అందుకని ఈ జన్మలో నాకు అసలు సంతానమే కలగట్లేదు, ముఖ్యంగా పుత్ర సంతానాన్ని కోరుకుంటున్నాను, సంతానమే కలగట్లేదు అని చెప్పి బాధపడి అతను చాలా తీవ్ర నిరాశకు గురయ్యి అశ్వాన్ని అధిరోహించి అడవులకు వెళ్తాడనమాట. అక్కడ రకరకాలైనటువంటి జంతువుల యొక్క శబ్దాలు ఏదైతే ఉంటాయో ఆ జంతువులు చేసే శబ్దాలు విని అతనికి చికాకుగా అనిపించి ఉన్న ప్రదేశం నుంచి మళ్ళీ ముందుకు సాగుతాడు. అయితే అక్కడ ఒక కొలను కనిపిస్తుంది. ఆ కొలను దగ్గర కొంతమంది ఋషులు తపస్సు చేసుకుంటూ ఉంటారు అన్నమాట. వారి దగ్గరికి వెళ్ళడం, సుకేతుడు వాళ్ళకి నమస్కరించడం, వాళ్ళు చాలా సంతోషించడం రాజు తమ దగ్గరకు వచ్చినందుకు. ఏ కారణంతో రాజు అడవులకు వచ్చాడో నగరాన్ని వదిలి వారు కనుక్కోవడం, ఈ సుకేత రాజు మొత్తం వివరాలని చెప్పడం, పుత్ర సంతానం లేని కారణంగా చాలా తీవ్ర దిగులు చెందుతున్నట్టుగా చెప్పడం. సో రాజు కూడా అడుగుతాడు, మీరెందుకు ఇక్కడ ఈ కొలను చుట్టూ కూర్చుని తపస్సు చేస్తున్నారు, ఏ ఉద్దేశంతో చేస్తున్నారు అంటే ఆ ఋషులు మునులు అంతా కూడా చెప్తారు, మేము భగవంతుడిని ధ్యానిస్తున్నాం, ఇవాళ చాలా ప్రత్యేకమైనటువంటి రోజు, అందుకని ఈ కొలంలో స్నానం చేసి పౌష శుద్ధ ఏకాదశి, ఈ ఏకాదశికి పుత్రద ఏకాదశి అనే పేరుంది. అంటే ఎవరు ఏ ఉద్దేశంతో చేస్తే వారికి ఆ ఫలాలు లభిస్తాయి. ముఖ్యంగా మేము భగవంతుడి కోసం చేస్తున్నాము. మీలాంటి వారు గనక తపస్సు చేస్తే, అంటే ఈ ఏకాదశి ఆచరించే తపస్సు చేస్తే, ముఖ్యంగా మీరు సంతానం లేదని చెప్తున్నారు గనక ఈ ఏకాదశిని మీరు ఆచరించండి. ఈ ఏకాదశి పేరే పుత్రద ఏకాదశి. మేము చెప్పిన విధంగా నిష్ఠగా మీరు ఈ ఏకాదశిని ఆచరించండి అని చెప్పి ఆ ఋషులంతా చెప్తారు. దాంతో సుకేత మహారాజు ఆ ఋషుల ద్వారా ఏకాదశి వ్రతం గురించి, ముఖ్యంగా తను దుఃఖంలో ఉన్న కారణం సంతానం లేకపోవడం, పుత్ర సంతానం లేకపోవడం, ఆ ఏకాదశి పేరే పుత్రద ఏకాదశి కావడం, దాన్ని ఎలా చేయాలో ఆ ఋషుల ద్వారా కనుక్కుని ఆ ఏకాదశిని ఆచరించి మర్నాడు ద్వాదశి నాడు ఆ ఋషులు ఇచ్చినటువంటి కృష్ణ ప్రసాదాన్ని స్వీకరించి అక్కడి నుంచి వెళ్ళి కాలక్రమంలో ఆయన సంతానాన్ని, పుత్ర సంతానాన్ని పొందుతాడు.
ధర్మరాజా, ఈ ఏకాదశి అన్ని రకాలైనటువంటి పాపాలని తొలగించి జీవులకి అన్ని రకాలైనటువంటి సుఖ సంతోషాలను ఇచ్చి వారు కోరుకున్నవన్నీ ఇచ్చి వారు శ్రద్ధగా దీన్ని ఆచరిస్తే భగవద్ధామానికి తీసుకువెళ్ళగ శక్తి కలిగింది ఏకాదశి తిథి. కనుక సుకేతరాజుకి సంతానం కలిగింది, ఆయనకి మంచి భక్తినిచ్చింది, తదుపరి ఆయన భగవద్ధామానికి వెళ్ళడానికి సహకరించింది. కనుక అందరూ ఈ ఏకాదశిని ఆచరించాలి అంటూ కృష్ణుడు ధర్మరాజుకి చెప్పడం జరిగింది. కనుక పౌష శుద్ధ ఏకాదశి, పుత్రద ఏకాదశి అని పిలిచేటటువంటి ఈ ఏకాదశిని మనం కూడా ఆచరిద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.